అందరికీ జైభీం. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైసీపీలో ఉన్న దొంగలందరూ సైలెంట్ అయిపోయారండి. వైసీపీ పార్టీని అడ్డు పెట్టుకుని ఎవడైతే ప్రజాధనాన్ని దోచేశాడో, ప్రజల్ని రకరకాలుగా హింసించారో, ఇలాంటి దొంగలు రౌడీలు అందరూ సైలెంట్ అయిపోయారు. ఉదాహరణకి కొడాలి నాని ఎక్కడన్నా మీడియాలో కనపడుతున్నాడా? వల్లభనేని వంశీ, రోజా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళు ఎవరు ఇక బయటకు వచ్చి మాట్లాడే ధైర్యం చేయట్లే, అందరూ సైలెంట్ అయిపోయారు. అయితే ఈ క్రమంలో ఒక వ్యక్తి మాత్రం బయటకు వచ్చి తొడగొట్టేయటం మొదలెట్టాడు. ఏదో డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టింది అన్నట్టు పేర్ని నాని మాత్రం ప్రతిరోజు మీడియాలో కనపడుతూ కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ విమర్శలు చేస్తూ వైసీపీ చేసిన పనులని వెనకేసి రావడం మొదలెట్టాడు. అయితే నేను అనుకున్నాను, ఓహో మనోడి దగ్గర ఏమో అవినీతి ఉండి ఉండదు, అందుకే ఇంతలా సెలరైపోతున్నాడు కుర్రోడు అనుకున్నాను. కానీ చేసిన అవినీతి అంతా భార్య పేరును చేసి, భార్యని కేసుల్లో ఇరికించేసి, ఆవిడని జైల్లో పంపించేసి మనోడు సైడ్ అయిపోయి ప్లాన్ వేయడం నాకు తెలియలేదండి ఆ రోజు. వివరాల్లోకి వెళ్తే పేదలు తినే రేషన్ బియ్యాన్ని స్టోర్ చేయడానికి పెద్ద పెద్ద గోదాములు అవసరం ఉంటాయి కదండి. అలాంటి గోదాములు మన పేర్ని నాని కట్టించాడు. కట్టించింది అతని పేరును కట్టించలేదు, వాళ్ళ భార్య పేరును కట్టించాడు. కట్టించి ఈ పేదలకు ఇవ్వాల్సిన రేషన్ బియ్యాన్ని దాదాపు ఏడు వేల ఏడు వందల బస్తాలు ఆ గోదాముల్లో స్టాక్ వేయించాడటండి. ఆ స్టాక్లో నుంచి మూడు వేల ఏడు వందల బస్తాలు మాయమైపోయాటండి. నూట ఎనభై ఐదు టన్నులు ఎలా మాయమైపోయారో బాబు పేర్ని నాని అంటే మనోడు ఏం చెప్తున్నాడు తెలుసండి కబుర్లు. హడావుడిలో మేము ఈ బస్తాలు మార్చడానికి ట్రై చేసామండి, అప్పుడు ఎక్కడైనా పడిపోయేమో అని అంటున్నాడంట. ఏమంటే ఒక ఎద్దుల బండి మీద ఓ పది బస్తాలు వేసుకెళ్తుంటే అందులో బస్తా పడిపోయిందంటేనే మనం నమ్మం. అలాంటిది మూడు వేల ఏడు వందల బస్తాలు మిస్ అయిపోతాయా? ఇంకో కారణం చెప్తున్నాడట, ఆ వేబిల్ అంటే తూకం వేసేటప్పుడు ఏమైనా తేడా వచ్చిందేమో అండి. తేడా వస్తే ఓ వంద కేజీలు తేడా వస్తుంది, రెండు వందల కేజీలు తేడా వస్తుంది, నూట ఎనభై ఐదు టన్నులు తేడా వస్తుందా? అయితే మనోడి బొక్కలు బయటపడిపోయేటప్పటికి ఏం చేయాలో తెలియక పాపం ఆ అమాయకురాలు మా వదిన పేర్ని జయసుధ గారితో లెటర్ రాయించేటాడు గవర్నమెంట్కి. ఏమంటే ఇక మా దగ్గర ఇలా మూడు వేల ఏడు వందల బస్తాలు మిస్ అయ్యాయి, మీరు కావాలంటే నేను డబ్బులు కడేస్తానని చెప్పి పాపం ఆవిడతో లెటర్ రాయించాడట. అయితే ఈ లెటర్ కూడా అతను ఎందుకు రాయించాడు ఏంటండి, ఓ రెండు రోజుల ముందు, అంతకో రెండు రోజుల ముందు ఆ గోడౌన్ మీదకి మనం రైడింగ్కి వెళ్ళాలని చెప్పి అధికారులు మాట్లాడుకున్నారట. మాట్లాడుకుంటే ఇది ఎలాగో మనోడికి అందేసింది ఉప్పు. ఉప్పు అందేయడంతో వాడి అమ్మ ఈ రెండు రోజుల్లో మనం మూడు వేల ఏడు వందల బస్తాలు ఎక్కడ కొంటాం, ఎక్కడ పెడతాం, కాబట్టి దాని బదులు ఈ లెటర్ రాస్తే సరిపోద్ది, ఈ నూట ఎనభై ఐదు టన్నులు కూడా ఎలకలు తినేసి అని రాస్తే బాగుంటుంది అనేదో పనికిమాలిన కారణాలు ఎత్తికాడు మనోడు. ఎతికి లెటర్ రాయించాడటండి. లెటర్ అయితే గవర్నమెంట్ ఏమన్నా చేతులు కట్టు చూస్తూ కూర్చుంటుందా ఇలాంటి నేరస్తుల పట్ల? పాపం ఆ గోడౌన్ ఆవిడ పేరును ఉండటం వల్ల ఈ రోజున పేర్ని జయసుధ గారి మీద కేసు నమోదైంది. ఏమో జైలుకి వెళ్ళాల్సి వచ్చినా కూడా ఆశ్చర్యపోక్కర్లే.
అయితే ఏంటి పేద ప్రజలు తినే ఈ రేషన్ బియ్యాన్ని ఇలా అమ్మేసుకుంటున్నారేట్రా నాయన? ఈ పేర్ని నాని ఏమో ఈ మూడు వేల ఏడు వందల బస్తాలని కాకినాడ తరలించేసి ఉంటాడు. అక్కడున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏమో ఆ మూడు వేల ఏడు వందల బస్తాలని షిప్పుల్లోకి ఎక్కించేసి ఏ ఐవరీ కోస్ట్కు తరలించేసి ఉంటాడు. ఇది తప్పురా బాబు అని ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు, మరో పక్కన chandrababu naidu గారు మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏం తప్పే ఉందండి, బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తే తప్పే ఉంది అని వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. అన్నా జగనన్న తప్పులేదు, కానీ మన చేలో పండించుకున్న బియ్యాన్ని మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు, కానీ పక్కోడు చేలో పండించుకున్నది, పక్కోడికి అందాల్సిన రేషన్ బియ్యాన్ని అడ్డదిడ్డంగా దొబ్బేసి మనం ఎక్స్పోర్ట్ చేయకూడదన్నా. దాన్ని ఎక్స్పోర్ట్ అంటారు, దాన్ని దొంగతనం అంటారు. అందుకే ఈ రోజున పాపం అభం శుభం తెలియని అమాయకురాలు పేర్ని జయసుధ గారి మీద కేసు నమోదైంది. ఏమో ఆవిడ జైలుకి వెళ్ళినా కూడా మనం ఆశ్చర్యపోక్కర్లే. మన పేరునికి ఎటకారం ఎక్కువ ఎప్పుడు అంటూ ఉండే ఉండండి. ఒరే బాబు నువ్వు తాటి చెట్టు ఎందుకు ఎక్కారంటే దూడ గడ్డికొనే ఎక్కినాడట. అంతకుముందు ఎవడో మా పేరు నాని అంటుడే, సంబంధం లేకుండానే మూడు వేల ఏడు వందల బస్తాలటండి ఎక్కడో పడిపోయాట. మూడు వేల ఏడు వందల బస్తాలు ఆ వేయింగ్ మిషన్ ఏదైతే ఉంటుందో ఆ తూకంలో తేడా వచ్చి ఉంటుందండి. ఒకటేరా నూట ఎనభై ఐదు టన్నులు తేడా వస్తుందా? ఇంకా చెప్పేవాడు పేరునైతే వినేవాడు జగనట. అలా ఉంది మీరు చెప్పే కథలు. ఇదండి మన పేర్ని నాని గారి ప్రతాపం. జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న. టీడీ జనార్దన్ గారు నాకు తెలిసి ఈయన పీల్చే గాలి కూడా తెలుగుదేశం గాలే పీలుస్తాడు, అంటే పసుపు గాలే పీలుస్తాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి మొదలు రాత్రి ఆయన ఒంటి గంట పడుకుంటాడు, రెండు గంటలు పడుకుంటాడు నాకు తెలియదు. కానీ నాకు తెలిసినంత వరకు ఈ సమయాన్ని మొత్తం పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, కార్యకర్తల కోసం, నాయకుల కోసం, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే స్ట్రాటజీలు, ఇది మాత్రమే ఆయన జీవితం. ఈయన అవ్వాలనుకుంటే పార్టీ నిజంగా ఆయన అర్హతను గుర్తించలేదు, ఈయన అర్హతకు తగ్గ అవకాశం ఇవ్వాలనుకుంటే డిప్యూటీ సీఎం ఇవ్వాలి ఆయనకి. ఆ స్థాయి పనిచేసే వ్యక్తి అండి టీడీ జనార్దన్ గారు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు రెగ్యులర్గా అంటే పార్టీలో ఉన్న వాళ్ళందరికీ ఆయన తెలుసు పెద్ద అయినా, కానీ సామాన్యులకు చాలామందికి తెలియదు తెలుగుదేశం పార్టీలో ఆ టీడీ జనార్దన్ గారు అంటే ఏంటని. మరి ఆయనకి ఎందుకు అవకాశం ఇవ్వలేదు, ఆయనకి ఎందుకు అవకాశం రాలేదు? మరి కమ్మోళ్ళకు దోచిపెట్టేసే పార్టీ కదా, chandrababu naidu గారు ఏమన్నా కమ్మోళ్ళకి ఇచ్చేస్తాడు కదా, మరి ఇచ్చేసినప్పుడు ఆయనకి ఇచ్చేయచ్చు డిప్యూటీ సీఎం. ఆయన పార్టీ కోసం పనిచేసే కమిట్మెంట్ ఆ స్థాయిలో ఉంటుంది. మరి ఎందుకు ఇవ్వలేదు? ఇదెందుకు ఏ మీడియా కూడా దీన్ని ఎందుకు హైలైట్ చేయరు? పార్టీలో మంచి పేరు ఉండటం వేరు, chandrababu naidu గారి దగ్గర మంచి పేరు ఉండటం వేరు, కానీ ఏదైనా ఒక పదవి, ఒక మంత్రి, ఒక డిప్యూటీ సీఎం, లేకపోతే పలానా శాఖకి ఈయన మంత్రి అనే ఇది వేరు కదండి, ఆ ప్రోటోకాల్ వేరు కదా.
అయినా కానీ ఎక్కడ నిరుత్సాహానికి గురవటం కానీ, పార్టీ మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు అంటాం కానీ, పార్టీని వదిలేసి వేరే పార్టీలోకి వెళ్ళడం కానీ నేను చూడలేదు. ఇంకొకటి ఏంటంటే తెలుగుదేశం పార్టీలో నేను గమనించిన మరో క్వాలిటీ, అన్ని కులాల నుంచి మంచి నాయకులు ఉంటారు, సీనియర్ నాయకులు, నలభై సంవత్సరాల నుంచి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్న నాయకులు ఉంటారు. కానీ వేరే కులాలు అంటే కమ్మ కులం కాకుండా ఇతర కులాల్లో ఉన్న నాయకుల్లో ఒక క్వాలిటీ ఉంది. ఏంటంటే అవసరమైనప్పుడు వాళ్ళు పార్టీ మారుతారు. అవసరమైనప్పుడు ఓకే ఈ పార్టీలు ఈ టైంకి మాకు ఈ అవకాశం రా. ఎందుకు ఎగ్జాంపుల్ మన గొల్లపల్లి సూర్యారావు, రాజోల నుంచి ఆయన ఎమ్మెల్యే చేసింది తెలుగుదేశం పార్టీ, ఆయన మంత్రి చేసింది తెలుగుదేశం పార్టీ. బాబు ఇప్పుడు పొత్తులో భాగంగా జనసేన సీటు కదరా బాబు అంటే ఆ అన్నయ్య వినలేదు, ఎందుకంటే అన్ని వైసీపీలో జాయిన్ అయ్యాడు. ఇలా అవసరమైనప్పుడు పార్టీ మారుతారు. కానీ ఈ కమ్మ కులస్తుల్లో ఉన్న క్వాలిటీ నేనేం గమనించానంటే, ఒకవేళ పార్టీ నుంచి వాళ్ళకి సరైన గుర్తింపు రాలేదు, పార్టీ అవమానించింది, పార్టీ అవకాశం దూరం చేసింది, సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోతారు తప్ప ఏదో ఒక కొడాలి నాని, ఒక వల్లభనేని వంశీ కనపడ్డారు తప్పండి, మిగతా కమ్మ కులస్తులు ఎవరు కూడా ఆ పార్టీని వదిలి వేరే పార్టీలో జాయిన్ అవ్వడం అనేది నేను చూడలేదు ఇప్పుడు దాకా. అదో బెస్ట్ క్వాలిటీ. అయితే అవసరమైతే పార్టీ కోసం, పార్టీని నిలబెట్టడం కోసం, పార్టీ అధికారంలో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది కాబట్టి పార్టీని నిలబెట్టడం కోసం పనిచేస్తారు, లేదా సైలెంట్ అవుతారు తప్ప పార్టీని బదనాం చేయాలను లేదా ప్రత్యర్థులతో చేతులు కలిపి పార్టీని ధ్వంసం చేయాలన్న ఆలోచన మాత్రం ఈ కులంలో చాలా చాలా తక్కువ అండి percentage, zero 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 one percent కూడా ఉండదు. కానీ మరి ఎందుకు రాలేదు మరి అవకాశాలు? ఎందుకు వాళ్ళు మంత్రులు అవ్వలేదు? ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళే మంత్రులు అవుతున్నారు. కొత్త కొత్త వాళ్ళు మంత్రులు అయినప్పుడు పార్టీలో ఎప్పటి నుంచో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉండి పార్టీ కోసమే మొత్తం తమ జీవితాన్ని త్యాగం చేసిన వీళ్ళు ఎందుకు అవ్వలేకపోతున్నారంటే కారణం వాళ్ళు కమ్మోళ్ళు కాబట్టి. మరి కమ్మోళ్ళకి దోచిపెడుతున్నారు chandrababu naidu గారు అంటారు, ఎలా అండి?